జై జగజ్జనని మాం పాహి మా. జై భవాని. భగవతి నారాయణ. ఆరోగ్య ప్రాప్తిరస్తు. గుండెల్లో దడదడగా ఉంటుంది కదమ్మా ఈ మధ్య, కొంచెం ఎక్కువ నీరసం అనేది ఉందా? ఉందా?
ఉంది.
తగ్గిపోతుందిలేమ్మా, కొంచెం మూడు రోజులు నీ తీర్థం ఇస్తాను, తగ్గిపోతుంది.
సరే.
నేను ఇస్తాను.
ఆవిడ ఏ టైం కావాలనుకుంటే ఆ టైం చేయించుకుంటుంది.
ఎప్పటికవుతుంది అమ్మ కోడలు
పక్కన ఉంటారు రూమ్లో. బాబా ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరు.
బాబు పాప. ఇప్పుడు ఈవిడ కోడలా?
భగవతి ఇటు ఇటు. సాయం సంధ్య సాయంకాలే నమో కర్పూర హారతి నీరాజనం. లక్ష్మీనారాయణ జై భవానీ.
ఫస్ట్ ఫస్ట్ ఆమెగా.
ఇది ఇటు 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 స్మైల్.
శ్రీ Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగరం, విజయవాడ బాపూజీ రోడ్డు సర్వమత సమ్మేళనం అమ్మవారి దగ్గరికి వచ్చే భక్తజన బృందం.
నలభై సంవత్సరాల నుంచి ఈ స్థానం దగ్గర అమ్మవారిని పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు మహాకాళీ స్వరూపంతో కాళికాదేవి వాక్కుతో అమ్మవారి పూజలు, నాగేంద్ర స్వామి జన్మతహాగా ఉన్న నాగేంద్ర స్వామితో నాగదోషాలు తీరుస్తూ అమ్మవారికి నాగపూజలు, నాగమాతగా నాగమాతగా ఉండి కొలువై ఉండి అమ్మవారు భక్తులందరికీ అనుకూలత పరిస్థితులు ఇస్తూ ఆరోగ్యాలను ఇస్తూ ఆయురు ఆరోగ్యాలు ఐశ్వర్యాల ప్రదాయినిగా, అష్ట ఐశ్వర్య ప్రదాయినిగా శ్రీ నాగలక్ష్మీదేవి ఈ స్థానంలో అందరికీ ప్రశంసలు అందుకుంటుంది. ఈ మధ్యకాలంలో భక్తులు ఊరు జనమే కాదు, చుట్టుపక్కల వాళ్ళ సమస్య కాదు, ఊరు ఊర్ల నుంచి కూడా ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని అక్కడ వీడియో చూసి సమస్యని వారు చెప్పుకొని వారికి పనులై అమ్మవారి దగ్గరికి వచ్చి పసుపు కుంకాలను ఇచ్చుకున్న వాళ్ళు కోకొల్లలున్నారు. వారి ఇంటి దగ్గర మొక్కులను మొక్కుకొని మొక్కు తీరిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చి ఆనందంతో వారు ఇచ్చుకునే పసుపు కుంకుమ అమ్మవారికి కొండంత వెలుగులు తెలియజేస్తూ భక్తులు ముఖంలో ఆనందం తాండవిస్తూ భక్తులందరూ అనుకూలత పరిస్థితులు ఉన్నాయని వారు వారుగా మనస్ఫూర్తిగా మనసుతో అమ్మవారిని కొలుచుకుంటూ ప్రార్థించుకుంటూ వెళ్తున్నారు. ఈ వీడియోలో చూసే భక్తులందరూ అమ్మవారికి ఇచ్చే పసుపు కుంకాలు చూడండి. వారు వారు విధేయతగా అమ్మను ప్రార్థించుకుంటూ వారు మనశ్శాక్షి అనుకూలంగా ప్రశాంతమైన మనసుతోటి మంచి ఆయుష్ అభివృద్ధి కలగాలని అమ్మవారి దగ్గర మొక్కుకొని తీర్థప్రసాదాలను అందుకొని వెళ్తున్నారు. ఇక్కడ ఉన్న నాగలక్ష్మి అమ్మవారు నాగదేవతకి గుడి కావాలనే సంకల్పం అనేది ఉంది. నాగదేవతకి గుడి కావాలి. నాగదే నాగమ్మ దేవతకి నాగదేవతకి పుట్ట కూడా అమ్మవారి దగ్గర పునర్నిర్మాణం చేసుకోవాలి. ఏ స్థానమైతే అమ్మవారు ఏర్పరచుకుంటుందో, ఏ భక్తుల చేత అయితే అమ్మవారు తీసుకొని వస్తుందో, ఏ భక్తుణ్ణి దానికి ప్రతినిధిగా ఆమె నెలకొల్పు నెలకొల్పుకుంటుందో ఎవ్వరికీ తెలియని విషయం.
భక్తులు ముందుకి ఎవరు వస్తారో కూడా తెలియని విషయంలో ఉంది. కానీ ఈరోజు చేసుకునే ప్రతి ఒక్క రోజు దినదిన అభివృద్ధిగా ఈ నాగలక్ష్మి అమ్మవారు ప్రతిరోజు పూజలు మాత్రం తప్పకుండా అందుకుంటుంది. ఇది మాత్రం నిత్యము జరిగే నిత్య కళ్యాణంలాగా పచ్చతోరణంలా అమ్మవారు సంతోషంగా సంతోషమాతల, దుర్గా విజయదుర్గల, లక్ష్మి అష్టలక్ష్ముల్లా, నాగదేవత అష్టనాగదేవతల్లా ప్రతి ఒక్క రూపంలోనూ ఆమె, ప్రతి ఒక్క దేవతలోనూ ఆమె, ఈమె ఆమె స్వరూపాలు అన్నట్లుగా ప్రతి ఒక్కరి కళ్ళకి కనుల విందుగా వినిపిస్తుంది, కనిపిస్తుంది, చూపిస్తుంది.
కరెక్ట్గా వచ్చింది చూడండి. పైగా
దయతో ఆవిడ అందరినీ దరిచేరుస్తుంది.
మహాప్రసాదం, భాగ్యం దొరకదు.
అమ్మవారి సంకల్పంలో ఎవరున్నారో తెలీదు.
దీర్ఘాయుష్మాన్ భవ.
అమ్మవారిది గుడిస్థానం ఎవరు నిర్మించగలుగుతారో కూడా తెలీదు. దానికి ఎంతమంది ముందుకు వస్తారు, ఎంతమంది దాని ఆధ్వర్యంలో అమ్మవారిని చూడగలుగుతారు, అమ్మవారికి ఇవ్వగలుగుతారు అనేది కూడా ఎవరికీ తెలియదు.
మంత్రోచ్చరణ జ్ఞానసిద్ధి జయ సకల ప్రాప్తి.
కానీ అమ్మవారికి మాత్రం, నాగమ్మ దేవతకు మాత్రం గుడి అనేది కావాలని కోరుకుంది కనుక అమ్మవారు తప్పకుండా ఆవిడ నెరవేర్చుకుంటుందనే నమ్మకం నాకుంది.
పైన పెట్టండి కొంచెం చేతిలోనే పైన.
తప్పకుండా ఆవిడ నెరవేర్చుకుంటుంది.
ఓం శ్రీమాత్రే నమః.
హారతి చేతి. ఉండు ఉండు.